నా ఆది నా అంతం, అల్ఫా ఒమేగయ జయంతి, నా అల్ఫా ఒమేగా జయంతి వర్ధన్. నా టైం అంతా ఆయనే రా బాబు అన్నాడు. నా భాష ఆయనే, నా ఊస ఆయనే, నా పలుకు ఆయనే, నా పదం ఆయనే, ఆయనే నా పదం ఆయనే, నా ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఆయనవే, ఆయనే.
ఆయనే నా పదం ఆయన.
ఏమర్థమవుతాడండి యేసయ్య? ఆయన ఏదో కర్చీఫ్ కానీ మడత పెట్టి సంకలో పెట్టినట్టు చెబుతున్నారు ఒక్కొక్కడు. వాళ్ళ వేషాలు వాళ్ళ మాటలు చూస్తుంటే నవ్వు వస్తుంది. ఒరే నాయన ఎప్పుడు రా వీళ్ళు మారేది అనిపిస్తుంది. యేసు ప్రభుని మడతేసి చంకలో పెట్టేద్దామా ఏమండి? పెట్టేసాం, అయిపోయాడా? మొత్తం జగత్తు మొత్తాన్ని కలిసి ఆయన పెడతాడు సంకలో. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. వదిలే, పాటలు ఎక్కువ అవుతున్నాయి ఏమండి? ఆ ఏంది ఆయన? కాలము యేసు, కాలము యేసు. అర్థం చేసుకోవడానికి విషయ పరిజ్ఞానం ఉండాలిగా. మిడిమిడి జ్ఞానంతో మిడిసిపట్టమేగా ఇప్పుడు పబ్లిక్ అంతా. ప్రభువు వారిని దర్శించుగాక.